మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ ఓం నమ శివాయ నమ కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వన దేవత పలుకు జై వన దుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమః ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది వాళ్ళకి కళ్యాణ యోగం దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక రిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతుల్ని బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు రాజు కోయ దొర ఓం నమ శివాయ నమ శివాయ నమ ప్రజలందరికీ నమస్కారం మీ కోయ శ్రీనివాసరాజు రాజు మాట్లాడుతున్నాను వృచిక రాశి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ రుచిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ దశ రావు కేతువ రెండు గ్రహాలు ఘోషిస్తున్నాయి మిమ్మల్ని ఈ రెండు గ్రహాలు ఘోషించిన దానివల్ల చేతికాటుకు వచ్చింది నోటికి అందుకోకుండా పోతుంది ఎంత చదువు చదివినా కూడా ఆ చదువు ఆ చదువు దగ్గర ఉద్యోగ ఫలితం మీకు రాకోకుండా బ్రేక్ అయిపోతుంది కానీ పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అన్నం ఉడికినంత వరకు అన్నం ఉడికేంత వరకు ఉంటాం కానీ ఉడికిన తర్వాత ఆగం ఎందుకంటే అని పెట్టుకుని తినేస్తుంటాం మరి అలాగ పెట్టుకునే ముందు అది ముందు మనం తినలేము కదా అది కొంచెం ఆరాలి కదా అదే విధంగా మీరు పడ్డ కష్టాన్ని కష్టాన్ని బట్టి చూసుకుంటే మీరు పడ్డ విద్యను బట్టి మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఆగుతారు కానీ లాస్ట్ మిమెంట్లో మీరు కొన్ని తప్పును ఉంటారు ఎందువల్ల మీరు అనుకున్నది ఒకటి అనుకుంటే ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతుంటారు మీరు అప్పుడు వరకు ఆ చదువు చదువు అంత వరకు మీరు ఒకటి అనుకుంటారు ఆ చదువు అయిపోయే లాస్ట్ మూమెంట్లోకి వచ్చిన తర్వాత మైండ్ ఇంకో విధంగా వెళ్ళిపోతుంటుంది అది కాదు నాకు ఇదైతే నేను బాగు అన్నిటిగా మీరు పక్కన వేరే దాంట్లోకి జంప్ అయిపోతుంటారు దానివల్ల చేతి గాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం డబ్బుని చేతిలో నిలబడుకోకుండా ఉండటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం ఏ కార్యక్రమం చేసినా కార్యక్రమం మీకు ఏదో ఒక విధంగా బ్రేకు కావటం ఇలాంటి సంఘటనలు మీకు ఎక్కువగా కనబడుతున్నాయి మరి ఈ వృక్షిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ రాజయోగం అనేది రాబోతుంది కొట్టారా అంటే కుంభస్థానాన్ని కొడతారు అలాంటి రాజయోగం అందువల్ల ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొద్దిగా ఇలా బిడ్డల గురించి కానీ ఇలా కొడుకుల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురుచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వాళ్ళ విధానాన్ని బట్టి వీళ్ళు ముందు జాగ్రత్త తీసుకోవాలి వీళ్ళు ముందు జాగ్రత్త తీసుకోకుండా నా కొడుకేలే నా బిడ్డేలే మా కోడలే మా అల్లుడులే అని అన్నిటిగా ఆలోచించినట్టు అయితే చాలా ఎక్క పెద్ద స్థాయిలో నిలబడి వలన వాళ్ళు కూడా పెద్ద పెద్ద రోడ్డు మీద నమ్మకం అమ్మ లాంటిది మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీ మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ జాతకం అది ఎందువల్ల వాళ్ళ యోగాని బట్టి ఇలా జాతకంలో కాదు ఇలా కొడుకులు బిడ్డల్లో ఉండాల్సిన కర్మ ఫలితాలను బట్టి అలా వస్తుంటాయి కాబట్టి కొడుకుల అంతా వాళ్ళ వాళ్ళు రాతలను కనలేము కదా అదే విధంగా వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని కర్మ దోషంల వల్ల చేతు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని ఎదురు కావటం ఇలాంటి ఒత్తిళ్ళ వల్ల మీకు మనసు డిస్టమెంట్ కావటం ప్రశాంతమైన నిద్ర ఉండదు ప్రశాంతమైన భోజనం ఉండదు భోజనం ఉంటుంది కానీ తినే తినాలంటే మీకు ఇంట్రెస్ట్ ఉండదు ప్రశాంతమైన నిద్ర లేని రోజులు ఎన్నో ఉంటాయి తినని రోజులు కూడా ఎన్నో ఉంటాయి ఇలాంటి సంఘటనలు మీరు ఎన్నో విధానాలుగా మీరు బాధపడుతూ ఉన్నారు కాబట్టి మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి మీద ఆ మూడు గ్రహాలను మిమ్మల్ని బంధించేయాలి ఆ మూడు గ్రహాలను మీ మీద నుంచి బంధించి మీ కర్మ దోషాలని శాంతం చేసుకునేటికైతే మీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరికీ నరదిష్టి నరగ్రహ పీడగ్రహ ఇవన్నీ వెళ్ళిపోతాయి లక్ష్మి నిలబడుతుంది మనశ్శాంతిగా ఉంటుంది లక్ష్మి కుదురు అనేది మీకు కావాలి డబ్బు వస్తుంటుంది ప్రతి ఒక్కరికి వస్తుంటుంది కానీ ఆ డబ్బు నిలబడదు కదా మరి ఆ డబ్బు నిలబడాలంటే దానికి తగ్గ మనం ప్రతిఫలాలు కొన్ని చేయాలి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్ని కావాలంటే మనకు దక్క అదే విధంగా మరి మీ జాతక యోగాన్ని పట్టుకొని చూసుకుంటే త్రికార శుద్ధి అనేది మీకు కరెక్ట్గా లేదు అనగా మైండ్ మెమోరి శక్తి పది నిమిషాలు బాగుంటారు పదహైదు నిమిషాల్లో మారిపోతుంటారు అలాగా మీ మైండ్ బాగుండాలి మీరు చేసే పనులు బాగుండాలి మీరు చేసే ఉద్యోగాలు బాగుండాలంటే మీ పేరు బలంలో ఉండాల్సిన గ్రహాలు వెళ్ళిపోవాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి జాతకాన్ని బట్టి మీ కుటుంబాన్ని బట్టి ఏమేమి నడుస్తున్నాయి ఏమేమి అనేది కూడా చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ